నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు కేవలం ఒక వ్యక్తి కాదని, ఆయన ఒక మహాశక్తి అని రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు కొనియాడారు. ఎన్టీఆర్ ముప్పయో వర్ధంతిని పురస్కరించుకుని నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని బలిఘట్టం బీసీ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. Market committee chairman Gavireddy Venkataramana ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి స్పీకర్ అయ్యన్న పాత్రుడు ముఖ్య అతిథిగా హాజరు కాగా Rajahmundry rural M L A Gorantla Buchaiah Chowdary, Vizianagaram M P Kalisetti Appalanaidu, V M R D A chairman Pranava Gopal హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఏడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లతో అభివృద్ధి పనులకు శ్రీకారం. ఈ సందర్భంగా నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు ప్రజాప్రతినిధులు శంకుస్థాపన చేశారు. నర్సీపట్నం అగ్నిమాపక కేంద్రం నుంచి నాతవరం మండలం గన్నవరపు మెట్ట వరకు సుమారు పదిహేడు కిలోమీటర్ల మేర రోడ్ల మరమ్మతుల కోసం ఏడు పాయింట్ రెండు కోట్లతో పనులకు శంకుస్థాపన చేశారు.
కప్పుకొని పోవాలన్నది మా ఉద్దేశం. నేను ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి టైంలో నన్ను నిన్ను కబురు పెట్టాడు మా పార్టీలోకి రమ్మని. సస్తే అలాగా తెలుగుదేశం పార్టీలో చచ్చిపోకుండా తప్పించి రానని చెప్పాను నేను. ఏ నాకేం లోటు అండి, ఎమ్మెల్యే చేశాడు, మంత్రి చేశాడు, అన్ని రామారావు గారు ఇచ్చింది కదా, నాకేం లోటు చేశాడు? నేను ఎందుకు పార్టీ మారాలా? రాజశేఖర రెడ్డి గారు అయితే ఎన్ని కబుర్లు పది సార్లు కబుర్లు అట్లా రా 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 అని. ఒకసారి ఆ విశాఖపట్నంలో ఈ మీటింగ్ వస్తే ఇక్కడ డైరెక్ట్ అయిపోయాం. పిలిచాడు పక్క, రమ్మంటే రావే అన్నాడు. రానండి, నాకు లైఫ్ ఇచ్చింది ఎన్టీ రామారావు, మళ్ళీ ఆ జెండా కప్పుకుని చచ్చిపోతాను నేను, రాను సార్ అని చెప్పాను. నువ్వు ఎందుకు వెళ్ళాలా? మాకేం తప్పు చేశాడు? గౌరవం ఇచ్చాడు, పది మంది సహకారం చేసే అవకాశం ఇచ్చాడు నాకు, బుచ్చి గారు నాకు. అంచేత అది మా నిర్ణయం. దీని ప్రకారంగా ఎంతోమంది రామారావు గారు భయపించారు, వద్దు సార్ అది ముట్టుకోవద్దు సార్, అది ముట్టుకోవద్దు సార్ అంటే, ఆ వ్యవస్థ ఉండగా కూడా చెప్పి అన్న సంతకం పెట్టి మున్సిపల్ కర్ణాలు ఉద్యోగాలు తీసి పారేసారు. అయిపోయింది. ఆ పారేసిన తర్వాత ఊరు ప్రశాంతంగా ఉన్నాయి. అది ఎంత తెలుసు, పెద్దలంతా తెలుసు. అటువంటి మహోన్నత వ్యక్తి ఎన్ని కార్యక్రమాలు చేశాడండి, ఎన్ని మార్పులు తీసుకొచ్చాడండి. మగవాళ్ళైనా రాజకీయాలు చేయాలా? ఒకవైపు ఎంత ఇల్లు కూర్చున్నాం, ఏం తమ్ముడు మగవాళ్ళు నేను రాజకీయం చేస్తారు, ఆడవాళ్ళు రాజకీయం చేయకూడదు అని అడిగాడు. నేను ఆడవాళ్ళు రాజకీయం అప్పుడు మరి ఆ రోజుల్లో ఆడవాళ్ళు బయటకు వచ్చారు కాదు కదా. ఆ కష్టం అన్నగారు అంటే ఆ ఎందుకు కష్టం, అవకాశం ఇస్తే మీకంటే బాగా చేస్తారు ఆడవాళ్ళు అన్నాడు.
దేవుడు బాబు అంతే తీసి పరిస్థితిలో ఉన్నాడు అనుకున్నాను నేను. అది అంటే మాట్లాడితే చేస్తాడు. మరుసటి ఫైల్ జరిగిపోయింది. ముప్పై మూడు శాతం వంద మందిలో ముప్పై మూడు మంది ఆడవాళ్ళే ఉండాలని చెప్పి సంతకం. పంచాయతీ ప్రెసిడెంట్లు, వార్డు మెంబర్లు, ఎమ్మెల్యేలు అంత ఆడవాళ్ళు వస్తారంటే అతను పెట్టిన సంతకం. అప్పుడు వరకు ఆడవాళ్ళు ఉన్నారండి రాజకీయాల్లో. ఇంట్లో మారదు, ఎప్పుడు మారదని చెప్తున్నాను. ఇన్ని సంవత్సరాలు అయింది, అతను చనిపోయి ముప్పై సంవత్సరాలు అయింది. అతనిలా మాట్లాడేవారు కానీ, అతనిలా ప్రజలు ఉత్తేజపరిచేవారు కానీ, అతనిలా కార్యక్రమాలు చేసే వ్యక్తి ఎవరైనా వచ్చారండి? ఎక్కడ కనపట్లేదు. అతను చేసే కార్యక్రమం మనసులోంచి ఇచ్చేసాడు. పొగడ్తల కోసం, ఓట్ల కోసం చేయలేదు అతను. చెయ్యాలనుకుని చేసేదే. అలా చేసాను. అతని దగ్గర పనిచేసాను కాబట్టి నాకు తెలుసు. పూర్వం మనకు మున్సిపల్ కర్ణాలు ఉండేవారు. ఇది మీకు తెలియదే, పూర్వం పెద్దలు తెలుసు, పెద్దలు తెలుసు. మున్సిపల్ కర్ణాలు అంటే ఆ గ్రామానికి గ్రామ దేవతలు. గ్రామ దేవతలు అంటే తప్పు, అలా అనకూడదు. ఏమంటారు గ్రామ దేవతలు అన్నారు.